సంధికాల సమావేశాలకు ఫ్రాన్స్ వేదికగా సర్వం సిద్ధమైంది. వెంటాడుతున్న రుణ సంక్షోభాలు, పొంచి ఉన్న మరో మాంద్యం, రుణ సంక్షోభాల నడుమ ఆర్థిక పెద్దన్నలంతా కొలువుదీరనున్నారు. అంతర్జాతీయ వాణిజ్య వ్యాపార విధానాలకు చుక్కాని లాంటి G20 దేశాలు కీలక భేటీకి ఫ్రాన్స్లోని కేన్స్ నగరం ఆతిథ్యమిస్తోంది. యూరోవారి అప్పుల తిప్పలు, అమెరికా వంటి అగ్రరాజ్యాలు సైతం ఆర్థిక అవసరాల కోసం అష్టకష్టాలు పడుతుండడం ఫలితంగా వర్తమాన దేశాల్లో ఆందోళనల నేపథ్యంలో ఈ సమావేశాలు విస్తృత ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. వ్యాపార, వాణిజ్య, ఆర్థిక రంగాలకు చుక్కానిలా వ్యవహరించే 20 దేశాల సమావేశంపై ఆ మాత్రం అంచనాలు ఎన్నో. మరీ ముఖ్యంగా ప్రపంచం మొత్తంలో ఆర్థిక వ్యవస్థల పరంగా 85%, వాణిజ్య పరంగా 80% వాటా కలిగిన వారి భవిష్య కార్యాచరణపై ఆ ఆసక్తి సహజం కూడా. అంతేకాక ఈసారి భారత్ వాణి ఎలా ఉండబోతుందన్న అంశము మరింత ఊపిరి బిగబట్టేలా చేస్తోంది.
ఆర్థిక మాంద్యం దెబ్బల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటూ మాని మానని గాయాల వైపు దీనంగా చూసుకుంటున్న ఎన్నో దేశాలు ఊపిరి బిగబట్టి మరీ చూస్తున్న తరుణం. అగ్రరాజ్యం అమెరికా నుంచి ఉలిక్కిపాట్ల నుంచి కోలుకొని యూరోపియన్ యూనియన్ వరకు ఆత్రంగా ఎదురు చూస్తున్న సమయం. అంత ఆత్రం దేనికోసమంటే ప్రపంచం మొత్తంలో ఆర్థిక వ్యవస్థల పరంగా 85%, వాణిజ్యంలో 80% వాటా కలిగిన కీలకమైన 20 దేశాధినేతల సమాలోచనలు అంటే ఆ మాత్రం ఆసక్తి ఉండడం సహజం. ఫ్రాన్స్ చారిత్రక నగరం కేన్స్ను వేదికగా చేసుకున్న G20 2011 సమావేశాల గురించి ఇంతకంటే ప్రత్యేకంగా పరిచయం కూడా అవసరం లేదేమో. 2008 నవంబర్ 14న వాషింగ్టన్లో తొలి భేటీ నిర్వహించుకున్న G20 దేశాల సమాలోచనలు అంటే ఎప్పుడూ ప్రత్యేకమే. అగ్రరాజ్యం అమెరికా, చైనా, జపాన్, భారత్, ఐరోపా సమాఖ్య, Russia, France, Germany, Brazil, Canada, Argentina, Australia, Italy, Mexico, Saudi Arabia, దక్షిణాఫ్రికా, ఇండోనేషియా, దక్షిణ కొరియా, టర్కీ, ఇంగ్లాండ్ దేశాల నిర్ణాయక శక్తి అలాంటిది మరి. కెనడా మాజీ ఆర్థిక మంత్రి పాల్ మార్టిన్ ఆలోచనలతో రూపుదిద్దుకున్నది కూటమి. ఆర్థిక సంక్షోభ కారణాలపై పరస్పర అవగాహన, సవాళ్లను అధిగమించడం, విపణి సంస్కరణలు, స్వేచ్ఛా వాణిజ్య పద్ధతుల విధి విధానాలకు సమయం ఆసన్నమైన తరుణంలో ఈ దేశాధినేతల నోట ప్రతి పలుకు బంగారమే. సభ్య దేశాలనే కాక సమావేశాలకు హాజరయ్యే అంతర్జాతీయ కీలక సంస్థల ప్రాముఖ్యత G20 సమావేశాల మరో ముఖ్య కారణంగా చెప్పొచ్చు. అంతర్జాతీయ ద్రవ్యనిధి, ఐరాస, ప్రపంచ బ్యాంకు, ప్రపంచ వాణిజ్య సంస్థ, ఆర్థిక సుస్థిరత సంస్థల నుంచి వచ్చే సూచనల కోసం అన్ని దేశాలు ఆసక్తిగా ఎదురుచూస్తుంటాయి. ఐఎంఎఫ్ సంస్కరణలు, అభివృద్ధి చెందిన దేశాలు రక్షణాత్మక విధానాలపై వెల్లువెత్తుతున్న విమర్శల నేపథ్యంలో అవెంతో కీలకం కూడా. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులపై అంతర్జాతీయంగా నెలకొన్న సంక్లిష్ట పరిస్థితులు, పలు దేశాల అతి జాగ్రత్త చర్యలకు అడ్డుకట్ట, మదుపర్ల స్వేచ్ఛా విహారాలపై ఈ నిర్ణయాల ప్రభావం ఆ స్థాయిది మరి. వీటన్నింటి నేపథ్యంలోని G20 అంటేనే ఎప్పుడు ఎక్కడ జరిగినా ప్రపంచం మొత్తం ఉత్కంఠగా ఎదురుచూసే కీలక సమావేశాలుగా మారిపోయాయి. అదీగాక ప్రారంభంలో ఏకధ్రువంగానే సాగిన మారుతున్న పరిస్థితులతో G20 కాదు D20 అనే స్థాయికి చేరిన ఆ సమావేశాల్లో భారత్ వాణి కూడా ఎప్పుడూ ప్రత్యేకం. ఈసారి అజెండాలో చేర్చిన అంశాలు కూడా అలాంటివి మరి.
ఆర్థికపరమైన అంతరాల అడ్డుకట్టకు పరస్పర సహకార ద్రవ్య విధానాలు, ఆర్థిక నియంత్రణలు కట్టుదిట్టం చేయడం, అంతర్జాతీయ ద్రవ్య విధానంలో సంస్కరణలు, చుక్కలనంటుతున్న నిత్యావసరాల ధరలకు కళ్లెం, వాణిజ్యంలో రక్షణాత్మక విధానాలకు స్వస్తి, అంతర్జాతీయ పాలనా విధానాల మెరుగుదల, అభివృద్ధి లక్ష్యాల సాధనకు నిర్విరామ కృషి.
ఇలా 7 కీలకాంశాలపై విధి విధానాలు ఖరారు చేసేందుకు కీలకమైన సమావేశానికి ఈపాటికి అతిరథ మహారథులంతా ఫ్రాన్స్కు తరలివచ్చారు. భారత్ ప్రధాని మన్మోహన్ సహా 20 సభ్య దేశాలు, యూరోపియన్ సమాఖ్యలోని మరికొన్ని ప్రత్యేక ఆహ్వానిత దేశాల అధిపతులు సహా మొత్తం 25 మంది ప్రభుత్వాధినేతలు సమావేశం కానున్నారు. ఇప్పటి వరకు జరిగిన భేటీల్లో విదేశీ పెట్టుబడుల వివాదాలు, కరెన్సీ యుద్ధాలు, రక్షణాత్మక విధానాలపై జరుగుతున్న జగడ కంటే వాడివేడి అంశాలైన ఆర్థిక అంతరాలు రూపుమాపడం, అంతర్జాతీయ ద్రవ్య విధాన సంస్కరణలు అంటున్న ఈసారి సమాలోచనలు రేకెత్తిస్తున్న ఉత్కంఠ సాధారణమైనది కాదు. విపణి వినియోగంలో 69% వాటాను అట్టిపెట్టుకున్న అభివృద్ధి చెందిన దేశాల పెత్తనాన్ని సవాల్ చేయడమంటే ఆషామాషీ వ్యవహారం కూడా కాదు. అంచనాలకు తగ్గట్టుగానే ఈ G20 సమావేశాల కోసం నిర్దేశించుకున్న అజెండా సైతం వ్యాపార వాణిజ్య ప్రపంచంలో ఎంతో ఉత్కంఠకు కారణమవుతోంది. ఎందుకంటే ఒక సంక్షోభం నుంచి కోలుకుంటున్నాం అనుకుంటుండగానే మరో సమస్యలోకి కూరుకుపోతుండడానికి అసలు కారణం ఆ అసమానతలే అనేది వర్ధమాన దేశాల వాదన. అదే సమయంలో ఆర్థిక వ్యవస్థ స్వస్థతకు భరోసా కల్పించడం, ప్రతికూల పరిస్థితుల్లోనూ వృద్ధి గమనాన్ని కొనసాగించడం వంటి సదస్సు నినాదాలు చిన్న చిన్న దేశాల్లో ఎన్నో కొత్త ఆశలు మిణుకుమిణుకుమనేలా చేస్తున్నాయి. అంతరాల నియంత్రణకు కీలకాంశమైన అంతర్జాతీయ ద్రవ్య విధానంలో సంస్కరణల కోసమూ తృతీయ ప్రపంచ దేశాలు ఎప్పటినుంచో డిమాండ్ చేస్తున్నాయి.
ఫ్రాన్స్ అధినేత నికోలస్ సర్కోజీ అధ్యక్షత వహించనున్న ఈ సమావేశాల్లో రుణ సంక్షోభాన్ని అదుపు చేసేందుకు ఐరోపా సమాఖ్య నిర్ణయాలపైన చర్చించనున్నారు. గ్రీసు సహా పలు యూరో దేశాలను అప్పుల గండం నుంచి బయటపడేసేందుకు EU ప్రకటించిన సమగ్ర ప్యాకేజీలపై దృష్టి సారించనున్నారు. మన దేశం నుంచి చూస్తే 85% ఉత్పత్తిని అందిస్తున్న 20 దేశాల నుంచి పన్ను ఉల్లంఘనలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రధాని డిమాండ్ చేస్తున్నారు. తద్వారా నల్లధనాన్ని కట్టడి చేయడంపై కూడా దృష్టి సారించాలనేది ఆయన ముఖ్య విజ్ఞప్తి. ప్రస్తుత ఆర్థిక అస్థిరత్వం నేపథ్యంలో వాణిజ్య, ఉపాధి, సామాజిక రక్షణతో పాటు ఆర్థికాభివృద్ధి అంశాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలంటున్న మన్మోహన్ ఆ విషయమై మరింత మంది మద్దతు కూడగట్టే ప్రయత్నం చేయనున్నారు. అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా, బ్రిటిష్ ప్రధానమంత్రి డేవిడ్ కామెరూన్, చైనా అధ్యక్షుడు హుజింటావో కూడా ఈ సదస్సులో పాల్గొననున్నారు. ఇంతటి ప్రాధాన్యమున్న G20 సమావేశాలకు కార్మిక వర్గాలు, స్వచ్ఛంద సంస్థల నుంచి నిరసనలు, ఆందోళన స్వాగతాలు మరో పార్శ్వం. ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న ఎన్నో వాస్తవిక సమస్యలకు పరిష్కారం చూపకుండా కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితమైన వృద్ధి రేటు కోసం తహతహలాడేందుకే ఇంత హడావుడి అన్న విమర్శ ఆ కోవలోనిదే. పటిష్టమైన రక్షణ వలయంలోనే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్న ఫ్రాన్స్ కేన్స్ సమావేశాలు ఆ ముప్పును తప్పించుకునే పరిస్థితి కనిపించడం లేదు. అందున ఇటీవలే జోరందుకున్న ఆక్యుపై వాల్ స్ట్రీట్ ఉద్యమం సెగ ఆందోళనలను మరింత తీవ్రతరం చేస్తోంది. కార్పొరేట్ సంస్థల పిసినారితనం, పొదుపు చర్యల పేరిట ఉద్యోగాలు, సంక్షేమ పథకాల్లో కోతలతో విసుగు చెందిన అదే జనం ఇప్పుడు ఫ్రాన్స్లోనూ భారీ స్థాయిలో ఆందోళనలు నిర్వహిస్తున్నారు. ఎన్ని విమర్శల జడివాన కురిసినా ఆర్థిక వ్యవస్థను శాసించే ప్రపంచమంతా ఒక వేదిక మీదకు రావడం సర్వత్రా ఆసక్తి కలిగించే విషయం అనడంలో ఎలాంటి సందేహం లేదు. గతేడాదితో పోలిస్తే ఈసారి పరిస్థితులు ఇంకా ఊహించని మలుపులు తిరిగాయి. అత్యంత శక్తిమంతంగా ఎదుగుతున్న చైనా, వ్యూహాత్మక భాగస్వామిగా రాటుదేరిన భారత్, వీటి వెంట పడుతున్న అమెరికా, ఆ దేశం ఆలోచనల్లో వస్తున్న మార్పుల నేపథ్యం G20 సదస్సు ఫలితాల్లో ఎలాంటి మలుపులుంటాయో.